హాయ్, హలో, నమస్తే అండి. Sarohinis Cooking, welcome to my channel. ఈరోజు నేనైతే కరకరలాడే కమ్మని జంతికలు తయారు చేస్తున్నాను. బయట నుంచి తెచ్చుకొని తినే జంతికల కన్నా ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంత టేస్టీగా ఉండే జంతికల్ని నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే హాఫ్ కేజీ వరకు పల్లీలు లైట్గా సన్న మంట మీద వేయించుకున్నాను. దీనికోసం పెసులు కూడా ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇవి కూడా సన్న మంట మీద లైట్గా వేయించుకున్నాను. నువ్వులు కూడా హాఫ్ కేజీ ఉంటాయి. వీటిని కూడా సన్న మంట మీద లైట్గా వేయించుకున్నవి. పుట్నాల పప్పు అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి వేయించలేదండి, అలాగే వేసేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు జీలకర్ర తీసుకున్నాను. ఒక స్పూన్ వాము తీసుకున్నాను. ఎండుమిర్చి కారంకి తగినన్ని వేసుకుంటున్నాను. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. మామూలు టైంలో వెల్లుల్లి కూడా రెండు గడ్డల వరకు వేస్తూ ఉంటాను. కార్తీక మాసంలో వెల్లుల్లి తినము అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత జల్లించి పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, మొత్తం ఇలా పౌడర్ చేసుకునేసాను. ఇప్పుడు ఇందులో కాల్ టీ స్పూన్ ఇడ్లీ సోడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. దీనికోసం నేనైతే ఒక గరిటె వరకు ఆయిల్ తీసుకున్నాను. ఈ పాత్ర స్టవ్ మీద పెట్టి ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి వేడి ఆయిల్లో ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసేస్తున్నాను. దీనికోసం నేనైతే శనగపిండి ఒక కేజీ తీసుకుంటున్నాను. ఈ శనగపిండి ఉండలు లేకుండా ముందుగా జల్లించి పక్కన పెట్టుకున్నది. ఇప్పుడు ఇదంతా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం పిండి కలపడంలోనే ఉంది ఈ జంతికలు ఎలా తయారవుతాయని. మరీ ఎక్కువ నీళ్ళు పోసేసి జారుడు పిండిలాగా కలుపుకుంటే టైం ఎక్కువ పడుతుంది అవి వేగడానికి. అలాగని పిండి గట్టిగా కలుపుకుంటే జంతికలు కూడా గట్టిగా వచ్చేస్తాయి. వేయించి మిక్సీలో పౌడర్ చేసుకున్న పప్పులు, వాము అన్నీ కలిపాం కదా, స్మెల్ అయితే చాలా బాగుంది ఇలా కలుపుతుంటే. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి. ఇలా పిండంతా మెత్తగా కలిపి మూత పెట్టేసి ఒక అర్ధ గంట వరకు పక్కన పెట్టేస్తున్నాను. ఈ జంతికలకు కావాల్సిన ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఈ జంతికల కోసం మీడియం హోల్స్ ఉండే ప్లేట్ తీసుకున్నాను. ఇప్పుడు జంతికలు ఒత్తుకున్న కడ్డీకి ఆయిల్ రాసేసి కలుపుకున్న పిండిని ఇందులో వేసేస్తున్నాను. ఆయిల్ కూడా కాగిపోయేసిందండి. ఇప్పుడు ఇందులో మురుకుల్లాగా పిండేస్తున్నాను.
ఈ పిండితో అయితే మీకు ఇష్టం వచ్చినట్టు సన్నకారాలు చేసుకోవచ్చు. ప్లేట్లు మార్చి మీకు ఇష్టం వచ్చినట్లు జంతికలు పిండుకోవచ్చు. ఇంకా సన్నకారాలు కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇందులో పెసలు వేసాం కదా, పెసల్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. దంతాలు, కళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే పోతాయి. పెసులు పిల్లల పెరుగుదలకు దోహదపడుతుంది. ఇక జీలకర్ర వేసాం కదా, కడుపులో వికారాలు పోయి నూలు పురుగులు చనిపోతాయి. ఇక ఈ జంతికలన్నీ తీసేసే ముందు అంటే ఒక రెండు మూడు నిమిషాల ముందు క్లీన్ చేసుకున్న కరివేపాకు వేసి, కరివేపాకు వేసిన రెండు నిమిషాలకి మొత్తం తీసేస్తున్నాను. ఈ జంతికలో వాము కొద్దిగా ఎక్కువే వేశాను నేను. పిల్లలకి వాము తినడం వల్ల దగ్గు, జలుబులు, శ్వాసకు సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉంటే పోతాయి. ఇంకా గ్యాసు, వాంతులు, కడుపులో నొప్పి, తిన్న అన్నం జీర్ణం కాకపోవడం, మలబద్ధకం వంటి సమస్యలు కూడా పోతాయండి. కొంతమంది పిల్లలైతే పెసులు మొలకలైతే తినరు, వాళ్ళకి ఇలా చేసి చూడండి, బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మన చేత్తో కలిపినవన్నీ పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జంతికలైతే కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు. ఇంకా ఇందులో నువ్వులు కూడా తీసుకున్నాం కదా, నువ్వులు తినడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడి గుండెకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే రావు. శరీరానికి కావలసిన ప్రోటీన్లు పిల్లలకి బాగా అందుతాయి. కొద్దిగా శ్రద్ధ తీసుకుంటే పిల్లల ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.